ఈ Bhaje Vaayu Vegam సినిమాకి సంబంధించినంత వరకు ఇది కంప్లీట్గా పాస్ట్ ఎక్స్పీరియన్సెస్, గతంలో అనుభవాలు, నీకు వచ్చిన మెచ్యూరిటీ, వీటితోని ఈ సినిమా పర్ఫెక్ట్ సార్, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది గ్యారంటీ కొడుతుంది అని చెప్పే నీకు ఇది వచ్చిందా, నమ్మకం వచ్చిందా?
హ్మ్. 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 యాహ్! డెఫినెట్‌లీ వచ్చింది. డెఫినెట్‌లీ వచ్చింది సార్.
అవునా?
ఎందుకంటే ఈ సినిమా వరకు మాత్రం నిజం చెప్పండి, నాకు ఈ సినిమా నేను అంటే మిగతావి కొంచెం నాకు నేను స్ట్రాంగ్‌గా ఏదైతే ఉన్నానో నా మైండ్‌లో ఇలాంటి అంటే నేను నేను చూస్తూ పెరిగిన సినిమా లాంటి సినిమా ఇది. దీని మీద నాకు హండ్రెడ్ పర్సెంట్ ఆ పట్టయితే ఉంది. ఆహ్, నేను అదైతే నేను కొంచెం ప్రౌడ్‌గానే చెప్పుకోగలుగుతా దట్ ఇలాంటి సినిమా వేర్ ఆహ్, you know hero ఎలా బిహేవ్ చేయాలి, ఎలాంటి తనకి ఎలాంటి ఎమోషన్స్ ఉండాలి, ఎలా ఆహ్, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండాలి, ఆ ప్రాబ్లమ్ నుంచి వాడు ఎలా బయటికి రావాలి, ఆహ్, ఆహ్, తను ఏదైతే నమ్మాడో తను నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్ళడం కానీ, ఆ స్ట్రగుల్ ఆ స్ట్రగుల్ ఆఫ్ ఏ హీరో చూస్తూ ఆ ఫైనల్లీ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడం, ఈ ఈ ఇలాంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో ఈ సినిమాలు డెఫినెట్లీ నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్గా చేయగలుగుతానని నేను నమ్ముతున్నా.
ఆ స్ట్రగుల్
ఎందుకంటే
అంటే చిన్నప్పటి నుంచి నువ్వు చూసిన ఫార్మేట్ అది,
నేను చూసి నేను పెరిగి ఫార్ ఎగ్జాక్ట్ ఫార్మాట్ అని కాదు సార్, చూసిన ఎమోషన్ అది.
ఇమోషన్ అది.
ఆ, అంటే బ- నేను నా చిన్నప్పుడు ఎవరు అంటే ఆ, ముందు టీవీలో కానీ దీంట్లో కానీ ఎవరైతే స్టార్స్ ఇంకా అవ్వకముందు వాళ్ళు చేసిన సినిమాలు ఉంటాయి, అంటే ఎక్స్ట్రీమ్ స్టార్డమ్ రాకముందు ఆ సినిమాలు, అలాంటి క్యారెక్టర్సు అవి ఇప్పుడు జన్ ఇప్పుడు జనరేషన్కి అవి ప్రాపర్గా అప్డేట్ అయ్యి ఇప్పుడున్న స్క్రీన్ ప్లే ప్రకారం, ఇప్పుడున్న క్యారెక్టరైజ్ ఇప్పుడున్న న్యాచురల్ క్యారెక్టరైజేషన్స్ ప్రకారం, ఇప్పుడుండే you know trendy మేకింగ్తో అదే ఎమోషన్ని తీసుకురాగలిగితే మనకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది అని నేను ఎప్పుడూ బిలీవ్ చేశాను. అండ్ నాకు అలాంటి స్క్రిప్ట్ ఇది దొరికింది. సో వన్స్ ఈ స్క్రిప్ట్ దొరికిన తర్వాత నేను లేదు, ఇదైతే హ- చూశాను స్క్రిప్ట్, నేను ప్రశాంత్ డిస్కస్ చేసుకున్నాము, what ever నాకు అనిపించింది అవి ఇవి. వన్స్ తర్వాత నేను నిజంగా ఐఎమ్ అంటే ఈ విషయంలో చెప్పాలంటే I was comparatively lucky this time that I got this director who who is in rye like hundred percent sync with my brain.
okay,
అంటే ఇద్దరం కలిపి ఇప్పుడు ఒక పాయింట్ తర్వాత ప్రశాంత్ నాది ఎట్లా అయిపోయిందంటే, నేను ఒకటి అనుకున్నానంటే ప్రశాంత్కి అది అర్థమైపోతుంది, ఆ, ఇది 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 అంటే ఎగ్జాక్ట్లీ నేను కూడా అదే ఫీల్ అవుతున్నా అంటే ప్రశాంత్ వచ్చి ఏమని చెప్పేలోపు లేదు నాకు అర్థమైంది నేను వెళ్ళి చేస్తున్నా, ఇదే కదా నువ్వు చెప్దాం అనుకుంది అని. ఈ ఈ ఈ ఈ సింక్ అంటే నేను ఎలాంటి సినిమాలు చేద్దాం అనుకుంటున్నానో, ఎలాంటి హీరో అవుదాం అనుకుంటున్నానో తను అలాంటి సినిమాలు చేసి అలాంటి డైరెక్టర్ అవుదాం అనుకుంటున్నాడు.
సింక్ ఇద్దరు
సో ఇద్దరికి ఆ ప్రాపర్ సింక్ కుదిరిన సినిమా కాబట్టి I think this will hundred percent hit the right chord.
అంటే ఇప్పుడు ఈ ఫార్ములా ఏదైతే ఉందో, తను ఏ రకమైన డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాడో, నువ్వు ఏ రకమైన హీరో అవ్వాలనుకుంటున్నావో, రెండు ఇక్కడ కలిసాయి, మీట్ అయ్యాయి.
యా yes
ఇప్పుడు ఈ ఫార్ములా పర్ఫెక్ట్గా ఈ రోజున్న ట్రెండ్కి సూట్ అయ్యి ఆడిటోరియంస్ని గెలుస్తుందా ఇది, ఈ formula?
hundred percent sir, hundred percent చెప్పా కదా సార్, హండ్రెడ్ పర్సెంట్.
అంటే నువ్వు చెప్పేది, నువ్వు చెప్తున్నప్పుడు నాకు వినిపించేది ఏంటంటే ఈ స్ట్రగుల్, ఎందుకంటే నేను నీ ట్రైలర్ చూసా, అందులో ఎక్కడ హీరోయిజము, బిల్డప్ షాట్లు, వాటిని ఏమంటారు, అదే హీరోయిజాన్ని బిల్డప్ చేసే షాట్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏం లేవు. ఒక రైట్ ఫ్రమ్ the beginning నుంచి ఒక స్ట్రగుల్ హీరోది, చేజులు, పరిగెత్తడాలు, ఏవో అంటే ఒక గొడవలో ఉన్నాడు హీరో సినిమాలో, అది నాకు కనిపించింది.
అవును
అంటే ఇప్పుడు మా ఇప్పుడు సినిమాలేమో ఇంకో రకంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ హిట్ అయిన సినిమాలన్నీ నువ్వు చూస్తున్నావు కదా,
అవును. ఇప్పుడు సార్ చెప్పండి.
అదే ఇప్పుడు ఇది ఇది ఎట్లాగా ఏ పాయింట్ల మీద ఇది ఆడియన్స్ని క్యాచ్ చేస్తుందని నువ్వు అనుకుంటున్నావు?
అంటే ఒకటి సార్, మనకి ఎప్పటికైనా ఎన్ని ఇయర్స్ అయినా ఇప్పుడు ఎమోషన్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ మనిషిలో ఉన్నంత వరకు సినిమా ఇలాంటి సినిమాలు ఆడతాయని నేను నమ్ముతున్నా సార్. రీసెంట్ టైమ్స్లో ఇలాంటి సినిమాలు రాలేదు. సి ట్రెండీనెస్ ప్రకారం ఓకే, ఒక ఒక ఎలిమెంట్ని తీసుకొని ఆ ఎలిమెంట్ బాగా క్లిక్ అయ్యి సినిమాలు క్లిక్ అయ్యి ఉన్నాయి. ఆ సినిమాలో ప్రాపర్ ఏ ఆ ఎమోషన్ కానీ you know మనం ఏ మనము ఇప్పటికీ you know recent మీరు చెప్పిన హిట్ సినిమాలు ఏవైతే ఉన్నాయో, యంగ్ పీపుల్ చేసినవి, యంగ్ యాక్టర్స్ చేసినవి, అవి Yes yes young actors చేసినవి హిట్ హిట్ మూవీస్కి మనము ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి ఆర్ థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి ఇప్పుడు ఆల్రెడీ సూపర్ స్టార్డమ్లో ఉన్న కొంతమంది స్టార్స్ ఉన్నారు కదా, వాళ్ళు చేసిన టైప్ ఆఫ్ సినిమాలు చూస్తే ఆ ఎమోషను ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో ఎవరు చేయట్లేదు.
అదే నీ contemporaries.
నేను అంటుంది సిక్స్టీస్లో ఉన్న, ఎయిటీస్లో ఉన్న, టూ థౌజండ్స్లో ఉన్న, ఇప్పుడన్నా ఎమోషన్స్ ఏముంటుంది sir, the way we present it అది డిఫరెంట్గా ఉంటుంది. అంటే అప్పుడు ఈ ఎక్కువసేపు డైలాగులు ఉండేవి, ఆర్ మధ్యలో you know cut చేస్తే సాంగ్లు వచ్చేవి.
అవును
Then దాని తర్వాత ఇంకొంచెం సా సినిమా కొంచెం న్యాచురల్గా అయింది, కానీ సాంగ్స్ మాత్రం కొంచెం ఆర్టిఫిషియల్ ఆ టైప్ ఉండేవి. అవన్నీ you know more natural అవ్వుకుంటూ ట్రెండీగా ఈ లాస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఈ కమర్షియల్ సినిమా what ever మనం అనుకుంటున్న ఎమోషనల్ పెద్ద సినిమాలు, పెద్ద ఎమోషన్ చూసే సినిమాలు ఇప్పటికీ పూరి జగన్నాథ్ గారు, రాజమౌళి గారు, సుకుమార్ గారు, త్రివిక్రమ్ గారు ఇలాంటి డైరెక్టర్సే ఉన్నారు.
The next generation lot directors or last six seven ఇయర్స్లోనో వచ్చిన డైరెక్టర్స్లో ఇలాంటి ఎమోషన్ తీసే సినిమాలు రాలేదు, కంపారిటివ్లీ లెస్. రాలేదని నేను చెప్పను, బట్ వచ్చి ప్రాపర్గా కార్డ్ స్ట్రైక్ అయ్యి హిట్ అయినవి లేవు.
ఎగ్జాక్ట్లీ exactly
ఉమ్, రాలేదని కాదు, వచ్చి ప్రాపర్. ఎందుకంటే ఈ ఈ టైప్ ఆఫ్ the ఇప్పుడు ప్రతి జనరేషన్లో కొంతమంది డైరెక్టర్స్ క్రాక్ చేయాలి సార్. మేబీ అంటే సెవెంటీస్ నుంచి ఎయిటీ ఎవరో చేస్తుంటారు, అంటే సమ్ కోదండరామిరెడ్డి గారు, రాఘవేంద్రరావు గారు ఎవరో చేసి, అంటే నేను ఎగ్జాక్ట్లీ అప్పుడు లేను కాబట్టి నాకు ఫాలో అవ్వలేదు, but I mean whatever నేను చూసే పాత మూవీస్ డైరెక్టర్ పేర్లు బట్టి చెప్తున్నాను.
of course
ఆర్ తర్వాత తర్వాత ఇంకొంచెం జనరేషన్ డైరెక్టర్స్ వచ్చారు. Then వీళ్ళు రాజమౌళి గారు, పూరి జగన్నాథ్ వీళ్ళు వచ్చినప్పుడు మారింది. సో I feel every జనరేషన్కి ఒక సెట్ ఆఫ్ న్యూ డైరెక్టర్స్ వస్తారు who make commercial cinema more adapting. అవి ఈ మధ్య కాలంలో అలాంటి అటెంప్ట్స్ చేసి ప్రాపర్గా సక్సెస్ అయిన డైరెక్టర్స్ లేరు.
you're correct. నేను అందాక నుంచి నేను అదే అడుగుతున్నా, అందుకే ఈ ఫార్ములా విన్ అవుతుందా అని ఇందాక
ఎస్ సార్, అంటే అది సరిగ్గా తీయకపోవడమో, సరిగ్గా ఎక్కడో బోరింగ్ అవ్వడమో స్క్రీన్ ప్లేలో, లేకపోతే ఏదన్నా ఫ్లాట్ అయిపోవడము, ఏదన్నా పాయింట్ తర్వాత సినిమాలో ఇప్పుడు దీని నుంచి ఇంక ఎక్కడికి వెళ్ళాలి, అయిపోయిందిగా సినిమా ఇక్కడ అని అనుకోవడము, ఇలాంటి మిస్టేక్స్ అవ్వడం వల్ల ఆ సినిమాలు ఆడ ఆడలేదు.
ఫ్లాట్ అయిపోవడం,
కానీ సినిమాలో ఎమోషన్ కానీ కరెక్ట్గా స్ట్రైక్ అయ్యి ఆడియన్స్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంగేజ్ అయ్యి ఉంటే మనకి ఈ emotional cinema or serious cinema అనేది ఎప్పుడు మనం వాటిని చూసే స్టార్లని ప్రేమించాం, వాటిని చూసే సినిమాకి అట్రాక్ట్ అయ్యాం. సో వాటిని నెక్స్ట్ జనరేషన్కి కూడా అవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఒకవేళ లేవనుకోండి, అసలు అది లేదనుకోండి, I think I will I will not be able to succeed, because నేను అది చూసే అవుదా అవుదామని వచ్చాను, నేను అవి చేస్తాను.
అవే చేస్తావు.
ఎస్, అంటే అవే చేయగలను సార్ ఇన్ఫ్యాక్ట్.
అదే అంటే నువ్వు అలాగా కానప్పుడు you I will not be,
I mean ఇప్పుడు నేను నేను కానిది తెచ్చిపెట్టుకొని చేసి నేను సరిగ్గా పర్ఫామ్ చేయలేక, నేను సరిగ్గా దాన్ని ఓన్ చేయలేక,
అంటే అలా అయితే సక్సెస్ అవను అంటున్నావు.
అలా అయితే డెఫినెట్లీ సక్సెస్ అవ్వలేను. నాకు ఇది హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, నేను నమ్ముతున్నాను, నాకు ఆ ధైర్యం ఉంది, నేను చేయగలుగుతానన్న కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి నేను ఈ రూటే ఎంచుకుంటాను. నా నా నేను ఒక్కడనే ఉన్నా సరే నేను ఒక్కడనే ట్రై చేస్తాను, అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుద్దని నమ్ముతున్నాను.